అందరికీ నమస్కారం అండి. విశాఖ ఉమ్మడి జిల్లా స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెల 30న జరగనున్నాయి. సెప్టెంబర్ 3వ తారీఖున కౌంటింగ్ జరుగుతుంది. ఈ ప్రక్రియ అంతా సెప్టెంబర్ 6వ తేదీ లోపు పూర్తి కావస్తుంది. అయితే ఇప్పుడు ఈ ఇరువురు కూడా దీనికి ఎమ్మెల్సీ అభ్యర్థిని నిర్ణయించుకోవడానికి పోటాపోటీగా ఉన్నారు. అయితే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ నుంచి బొత్స సత్యనారాయణ గారిని బరిలో దింపడం అయితే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి అభ్యర్థిగా ప్రకటించారు. అలాగే ఆయన బొత్స సత్యనారాయణ గారు senior politician, Rajasekhar Reddy time నుంచి కూడా ఉన్నారు, మినిస్టర్గా చేశారు. అలాగే మంచి మంచి పదవుల్లో కూడా ఉన్నారు. ఆయన రాజకీయ అనుభవం కలిగినటువంటి వాడు, బీసీ అభ్యర్థి, అలాగే ఆర్థికంగా కూడా బాగా బలంగా ఉన్నటువంటి వ్యక్తి. పైగా ఇక్కడ చూస్తే ఈ స్థానిక ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అలాగే కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఓటు వేస్తారు. 841 ఓట్లు ఉంటాయి ఇందులో. అయితే దీనికి సంబంధించినటువంటి 615 ఓట్లు వైసీపీ పార్టీకి బలం ఉంది స్థానికంగా. అలాగే 215 ఓట్లు మాత్రమే ఈ జనసేన, బీజేపీ, టీడీపీ కలిపి కూటమికి ఉన్నాయి. అయితే వీళ్ళు ఏ విధంగానైనా నెగ్గుకు రావడం అనేది కష్టమని తెలిసినప్పటికీ కూడా ప్రభుత్వం ఉంది కాబట్టి ఏదో ఒక విధంగానైనా మనం నెగ్గుకు రాగలుగుతాము, బొత్స సత్యనారాయణకి చెక్కు పెట్టాలి ఎలాగైనా సరే అని చంద్రబాబు గారి అభిప్రాయం. కాబట్టి దీనికి సంబంధించినటువంటి పూర్తి బాధ్యతను సీఎం రమేష్ గారికి అప్పచెప్పడం జరిగింది. ఆయన కూడా పూర్తి బాధ్యత వహించి ఆ మాట నిలబెట్టి ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని తప్పనిసరిగా కూటమి గెలిచేలాగా చేస్తాము అని చెప్పేసి ఆయన బాధ్యత తీసుకున్నారు. అలాగే దీనికి సంబంధించినటువంటి పల్లా శ్రీనివాసు, అలాగే వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టరు, అలాగే ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు, బండారు సత్యనారాయణ గారు, పంచకర్ల రమేష్ బాబు గారు, విష్ణుకుమార్ రాజు గారు, వీళ్ళందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ఒక బాధ్యతగా ఆ ఎమ్మెల్సీని గెలిపించుకోవాలని చూసేటటువంటి సందర్భము బొత్స సత్యనారాయణకి చెక్కు పెట్టేటటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం అయితే కొనసాగుతుంది. అయితే దీనికి సంబంధించి ఈ కూటమి తరపు నుంచి అభ్యర్థిగా, ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంటే ప్రస్తుతానికి గండి బాబ్జీ గారి పేరు, అలాగే పీలా గోవింద గారి పేరు, అలాగే పివిజి కుమార్ గారి పేరు, బత్తుల తాతయ్య గారి పేర్లు ముఖ్యంగా వినబడుతున్నాయి. ఈ రోజు రేపో వీళ్ళల్లో ఎవరినో ఒకరిని ఒక అభ్యర్థిగా, ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిర్ణయించి పూర్తిగా బాధ్యత వహించి సీఎం రమేష్ గారు ఏమొచ్చి ఆ అభ్యర్థిని గెలిపించుకునేటటువంటి బాధ్యత ఆయన పూర్తిగా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ విధంగా బొత్స సత్యనారాయణ గారికి చంద్రబాబు గారు చెక్ పెట్టే ఉద్దేశం అయితే కనిపిస్తుంది. చెక్ పెడతారా, చెక్ పెట్టలేరా అన్నటువంటిది మరి కొద్ది రోజుల్లో తెలియరానుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టి మనకి వాస్తవంగా బలం ఉంది, మన తాలూకా అభ్యర్థులను మనం నిలబెట్టుకుంటే చాలు, వాళ్ళు ఏం చేయలేరు, కాబట్టి మీకు ఏమైనా ప్రలోభాలు కానీ లేకపోతే భయాందోళనలు కానీ సృష్టించి మిమ్మల్ని లాక్కోవడానికి ప్రయత్నాలు చేసినా వాటిలో ఎవరికీ లొంగకుండా విధేయతతో విశ్వసనీయతతో ఓటు చేయాలని అని వాళ్ళని ప్రాధేయపడడం, అర్థించడం జరిగింది. అలాగే చంద్రబాబు గారు అయితే తప్పనిసరిగా ఈ సీట్ని మనం గెలుచుకోవాలి, ఏ విధంగానైనా కానీ ఏదైనా గెలుపు గెలుపే కాబట్టి ఎలాగైనా మనం ఈ సీట్ని దక్కించుకొని మన కూటమికి ఈ ఎమ్మెల్సీ సీట్ను గెలిచేలాగా మన అధికారం ఉన్నందుకు మనకి ఈ దక్కేలాగా ప్రయత్నం చేయాలని సీఎం రమేష్ గారికి బాగా అయితే బాధ్యతను అప్పచెప్పారు. అయితే చూద్దాం త్వరలో మరి బొత్స సత్యనారాయణ గారికి మన సీఎం రమేష్ గారు ఏ విధంగా చెక్ పెట్టగలుగుతారో దాన్ని అనుగుణంగా చంద్రబాబు గారికి మాట నిలబెడతారా ఏంటి అనేది చూద్దాం, త్వరలో తేలుతుంది. నమస్తే.